శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. దీపావళి రోజున వరమహాలక్ష్మి యొక్క పూజ ఎలా చేయాలి అనేది ముందు కార్యక్రమంలో చెప్పాను. ఇక కేవలం దీపావళి రోజు మాత్రమే కాకుండా ఏదేని శుక్రవారం రోజున ప్రారంభించి అదే సమానమైనటువంటి ఫలితాన్ని ప్రసాదించేటువంటి మహాలక్ష్మి, అది కూడా దీపలక్ష్మి యొక్క విధానాన్ని మీకు తెలియజేస్తాను. ఇది దీపావళి రోజు కూడా చేయొచ్చు. దీపావళి రోజుతో పాటుగా లేదా దీపావళి రోజు కుదరకపోతే కనుక ఏదీని శుక్రవారం ప్రారంభం చేసి 9 శుక్రవారాలు ఇదే విధంగా ఆచరించడం చేత గృహంలో దారిద్ర్య బాధలన్నీ కూడా తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక ఈ విధానం మీకు సంపూర్ణంగా తెలియజేస్తాను. గత కార్యక్రమంలో చెప్పినట్టుగానే ఆరార్తిక దీపాలతో అమ్మవారి యొక్క ఆవాహన, పూజ అన్నీ కూడా ఉంటాయి. కాకపోతే అది 9 ఆరార్తికాలు, ఈ విధానంలో 3 ఆరార్తికాలు. బియ్యం పిండిలో కొద్దిగా పసుపు వేసి కొంచెం నీళ్లు పోసి లోతైనటువంటి ప్రమిదలు 3 సిద్ధపరచుకోవాలి. ఉదయ భాగంలో నీళ్ళల్లో కొద్దిగా పసుపు కలుపుకుని చక్కగా స్నానం చేసి నిత్య విధులన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. మధ్యాహ్నం సాత్విక భోజనం చేయొచ్చు. సూర్యాస్తమనం అయిన తర్వాత స్త్రీలైనా పురుషులైనా కంఠస్నానం చెయ్యాలి. స్నానం అనేటప్పటికి చాలామంది శిరస్సు అంటే నెత్తిమించి పోసుకోవడమే స్నానం అనుకుంటారు. అలా ఉదయ భాగంలో చేస్తే సరిపోతుంది. సూర్యాస్తమనం అయిన తర్వాత మరలా తలకి స్నానం చేయకూడదు. అందుచేతను కంఠస్నానం చేస్తారన్నమాట. సూర్యాస్తమనం తర్వాత స్నానాదులు పూర్తి చేసుకున్నాక దేవతార్చన అంటే మనం పూజ చేసుకునే ప్రదేశం ఎలాగో శుభ్రంగానే ఉంటుంది. మరొక్కసారి శుభ్రపరుచుకుని కొద్దిగా పసుపు నీళ్లు చల్లుకుని పూజా సామాగ్రి లమిత్యాది పంచోపచార పూజకు కావలసినటువంటి సామాగ్రి సిద్ధం చేసుకోవాలి. దాంతోపాటుగా సుగంధ ద్రవ్య చూర్ణం, జాజికాయ, జాపత్రి, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం వీటిని సమానంగా తీసుకుని చూర్ణం చేసుకుని దగ్గర పెట్టుకోవాలి. ఈ చూర్ణాన్ని కొద్దిగా మనం దేవతార్చనకు ఉపయోగించేటువంటి నీటి పాత్ర, మనం దేవుడి కోసం ప్రత్యేకంగా నీళ్లు చల్లడానికి ఒక పాత్ర పెట్టుకుంటాం కదా, ఆ పాత్రలో కొద్దిగా, మరియు ఏదైతే దీపారాధనకు వినియోగించేటువంటి ఆవు నెయ్యి ఉంటుందో అందులో కొద్దిగా ఈ చూర్ణాన్ని రంగరించాలి. ఇక సుఖాసనం, చక్కటి ఆసనం వేసుకుని దాని మీద సౌకర్యప్రదంగా కూర్చున్న తర్వాత ఆరార్తిక దీపాలు 3 కూడా సిద్ధం చేసుకోవాలి. తమలపాకులు వేసుకుని లేదా రావి ఆకులు వేసుకుని వాటిలో ఆరార్తిక దీపాలు పెట్టాలి. ఈ దీపం మనకేసి తిరిగి ఉండాలి. మనం ఏ ముఖంగా అయితే కూర్చుంటామో, అంటే తూర్పు కానీ ఉత్తరం కానీ కూర్చుని పూజలు చేస్తూ ఉంటాం మనం.
సూర్యాస్తమనం అయిన తర్వాత చాలామంది ఉత్తరానికి ప్రాధాన్యత ఇస్తారు, సూర్యోదయం తర్వాత తూర్పుకి ఇస్తారు. మన దేవతార్చన పడమరకు చూస్తూ మనం తూర్పుకి తిరిగి కూర్చునేటువంటి గృహాలలో అదే స్థితిలో మనం కూర్చోవచ్చు. మనకెదురుగా ఈ ఆరార్తిక దీపాలు ఉంటాయి. ఈ దీప ప్రమిదలు కొంచెం లోతుగా ఉండేలాగా బియ్యం పిండితో సిద్ధపరచుకున్న తర్వాత ఆవు నెయ్యిలో మనం సుగంధ ద్రవ్య చూర్ణం కలిపాం కదా, అది ఆ ప్రమిదలో పోసి 3 ఒత్తులని ఏకవొత్తి కింద చేసుకోవాలి. చేసుకుని ప్రమిదల్లో వేసి అగరవత్తి సహకారంతో దీపారాధన వెలిగించాలి. హ్రీం జ్వాలామాలిన్యై నమః అనాలి దీపం వెలిగిస్తున్నప్పుడు. హ్రీం జ్వాలామాలిన్యై నమః. దీపం వెలిగించిన తర్వాత లమిత్యాది పంచోపచార పూజలు చెయ్యాలి. ఈ దీపం వెలిగించేటప్పుడే మన కామ్యాన్ని తలుచుకోవాలి. మన గృహంలో ధనధాన్యాలు సమృద్ధిగా ఉండాలని మహాలక్ష్మీదేవికి దీపస్వరూపంగా ఆవిని భావించి మనం మనసులో నమస్కరిస్తూ దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించాక లమిత్యాది పంచోపచార పూజ, ఇవి కనీస ఉపచారాలు అన్నమాట. అంటే ఇటువంటి విధానాలు చేసినప్పుడు షోడశోపచారాలు, అంతకన్నా పెద్ద పెద్ద ఉపచారాలు చేస్తే సమయం అంతా ఉపచారాలకే ఖర్చు అవుతుంది కాబట్టి దీనికి జపవిధి కూడా ఉంటుంది కాబట్టి మనం ఉపచారాలు 5కే పరిమితం చేస్తారు. ఏదైతే తరువాత జప విధానం ఉన్నవి ఉంటాయో అటువంటి వాటిల్లో పంచోపచారాలకి. అంటే మనం ఒక మూలమంత్రం గ్రహించి జపం చేయాలనుకున్నాం, దీపస్వరూపంగా ఆ దేవతాహ్వానం చేసాం, దీని తర్వాత మనం జపం చెయ్యాలి. ఆ జప విధానం అనేది ముందు ఇంకా చాలా పెద్దగా ఉంది కాబట్టి లమిత్యాది పంచోపచార పూజ చేస్తే సరిపోతుంది అని చెప్తారు. అలాగా లమిత్యాది పంచోపచార పూజలో లం పృథ్వీతత్వాత్మికాయై దీపస్వరూపిణి మహాలక్ష్మి అయి నమః గంధం సమర్పయామి. ఆరార్తిక దీపాలు ఏవైతే ఉన్నాయో వాటికి చక్కగా గంధాన్ని రాసి, అంటే వాటి మట్టుకి గంధాన్ని తగిలించి కుంకుమ అలంకారం చెయ్యాలి. హం ఆకాశతత్వాత్మికాయై దీపస్వరూపిణి మహాలక్ష్మి అయి నమః పుష్పం సమర్పయామి. ఇక్కడ సుగంధభరితమైనటువంటి పుష్పాలు మాలగా చుట్టి ఆ దీపప్రమిద చుట్టూతర పెట్టాలి. కొనుగోలు చేసుకున్నవైనా పర్వాలేదు. దీనికి బాగా ఉపయోగపడేవి ఏమిటంటే జాజి పువ్వులు ఉంటాయి కదా, అవి కానీ మల్లెలు కానీ, అంటే జాజి పూల దండ కానీ మల్లెల దండ కానీ ఈ దీప ప్రమిద చుట్టూ పెట్టి అక్కడికి మనం హం ఆకాశతత్వాత్మికాగే పుష్పం సమర్పయామి అయింది. యం వాయుతత్వాత్మికాగే దీపస్వరూపిణి మహాలక్ష్మీ నమః ధూపమాఘ్రాపయామి. చాలా సుగంధభరితమైనటువంటి అగరవత్తులు కానీ సాంబ్రాణి కడ్డీలు ఉంటాయి కదా, వాటిని కానీ వెలిగించి పూజా స్థలంలో పెట్టుకోవాలి. దాన్ని దీపం దగ్గరికి తీసుకెళ్ళి దీపానికి ధూపాన్ని చూపించక్కర్లేదు, పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పూజాస్థలం మంగళప్రదంగా ఉండాలి, సుగంధభరితంగా ఉండాలి. రం వహనితత్వాత్మికాగే దీపస్వరూపిణి మహాలక్ష్మి నమః దీప నమస్కారం సమర్పయామి. వెలుగుతున్న ఆరార్తికాలు మూడిటికి కూడా నమస్కారం చేసుకోవాలి. వం అమృతతత్వాత్మికాయై దీపస్వరూపిణి మహాలక్ష్మి నమః అమృత నైవేద్యం. మధువు, తేనె, ఒక కొబ్బరికాయ కొట్టాలి. ఆ కొబ్బరికాయ ఏదైనా మధుర పదార్థం వండాలి, బెల్లం అన్నం కానీ కేసరి కానీ తీయటి పదార్థం అన్నమాట. అది కూడా నివేదన కొరకు ఉంచుకోవాలి. ఈ నివేదనా ద్రవ్యాలు సిద్ధం చేసుకుని వ్యాపక మండలం వేయడం వస్తే కనుక అధో త్రికోణం, త్రికోణంలో కోణం మనకేసి ఉండేలాగా వృత్తం, చతురస్రాత్మక మండలం విభావ్య. ముందుగా అధో త్రికోణం, దాని 3 కోణాలు తాకుతూ వృత్తం, ఆ వృత్తాన్ని తాకుతూ చతురస్రాకారం గంధంతో వేసి ఒక పాత్ర పెట్టి నివేదన చేసేటువంటి పదార్థాలన్నీ అందులో పెట్టేసి చేతిలో నీళ్లు పోసుకుని కార్యక్రమంలో ముందుకు వెళ్ళాక ఒక మంత్రం చెబుతాను కదా, ఆ మంత్రాన్ని 10 మార్లు స్మరించి వాటి మీద ప్రోక్షణ చేసి ఆ దీపస్వరూపమైనటువంటి మహాలక్ష్మీదేవికి ఈ నైవేద్యాన్ని చూపించాలి. ఇక్కడ ఎవరైనా సరే సర్వులు నమః అనేటువంటి శబ్దాన్ని మనం చూపిస్తున్నప్పుడు ఉపయోగించవచ్చు. యజ్ఞోపవేతం ఉన్నవాడు స్వాహాకారం అన్నమాట. అంటే ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః 5 సార్లు చూపించి మధ్య మధ్య పానీయం హస్తో ప్రక్షాళనం పాదో ప్రక్షాళనం గండోషం కలపగాని. పుష్పంతో మనం కలశం అని ఒకటి అనుకున్నాం కదా, అంటే దైవ పాత్రని కలశం అంటూ ఉంటారు. కలశం అంటే దీనికోసం ప్రత్యేకంగా కలశం పెట్టక్కర్లేదు. ఈ దైవ పాత్రలో నీటిని సుగంధద్రవ్య చూర్ణం కలిపి ఉంచాం, ఒక పుష్పంతో తీసుకుని ఆ దీపం ముందర 3 సార్లు ప్రోక్షణ చేయాలి. సం సర్వతత్వాత్మికాయే దీపస్వరూపిణి మహాలక్ష్మీ నమః సర్వోపచార పూజార్థం ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకుని ఇక్కడి నుంచి జప విధానం ప్రారంభం చేయాలి. ఈ జపానికి వైజయంతిమాల కానీ తామరమాల కానీ ఉపయోగించవచ్చు. గోముఖ సంచి ఉంటే కనుక చక్కగా గోముఖ సంచిలో జపం అయిన తర్వాత భద్రపరుచుకోవచ్చు. ముందుగా జపానికి పూర్వం ఆ మాలని చేత్తో పట్టుకుని ఏదైతే ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రం ఉందో ఆ మంత్రాన్ని 10 సార్లు చెప్పిన తర్వాత అక్కడి నుంచి మనం గణించడం, లెక్క పెట్టడం మొదలు పెట్టాలన్నమాట. అలాగా కనీసంగా 3 మాలలు పూర్తి చేయాలి. త్రిశతాధికమైనటువంటి జపాన్ని నిర్వహించాలి. అందుచేతను ఈ మాలకు సంబంధించి మనం ఎలా వినియోగించాలనేది గత వీడియోల్లో చెప్పాను చాలాసార్లు, సూక్ష్మంగా ఒకసారి చెప్తాను. మేరుపూస దగ్గర ప్రారంభమైతే మరలా మేరుపూస వచ్చేటప్పటికి 108 సార్లు జపం అవుతుంది. ఈ మరలా మేరుపూస వచ్చినప్పుడు ఆ మేరుపూసను దాటేయకూడదు. అప్పుడు ఆ మాలని మరలా వెనక్కి తిప్పి మేరుపూస నుంచి మళ్ళీ వెనక భాగానికి, అంటే మనం ఇలా మొదలు పెడితే మరలా ఇలాగనమాట, మేరుపూస దాటేయకుండా జప నిర్వర్తన చేస్తూ ఉండాలి. ప్రత్యేకంగా తర్జన ఉపయోగించకూడదు. ఈ వేళ మీద జపాన్ని లెక్కిస్తూ ఉండాలి. గోముఖ సంచి ఉంటే కనుక ప్రత్యేకంగా తర్జని కోసం ఒక రంధ్రాన్ని ఇస్తారు, అందులో బయట పెట్టేయడానికి. మిగిలిన వేళ మీదే జపం చేయాలి. అలా 300 దాటి జపం చేసిన తర్వాత దీపస్వరూపమైనటువంటి మహాలక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని గృహంలో ఐశ్వర్య వృద్ధవ్వాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థించి జపాన్ని సంపూర్ణం చేయొచ్చు. ఈ విధంగా 9 శుక్రవారాలు ఆచరించినట్లయితే ఇది కేవలం స్త్రీలు మాత్రమే కాకుండా పురుషులు కూడా చేసుకోవచ్చు. గౌరీప్రదమైనటువంటి విధులు మాత్రం స్త్రీలకు చెప్పబడ్డాయి. లక్ష్మీప్రదమైనటువంటి విధులు స్త్రీలతో పాటుగా పురుషులు కూడా చేయొచ్చు. కామ్యసిద్ధికి కూడా ఈ విధానం ఉపయోగపడుతుంది. కానీ ప్రత్యేకంగా ధనధాన్య సమృద్ధికి, సౌభాగ్యానికి ఈ విధానం చాలా గొప్పగా పనిచేస్తుంది. అందుచేతన ఈ విధానాన్ని దీపావళి రోజు రాత్రి భాగంలో చేసుకోవచ్చు, సూర్యాస్తమనం అయిన తర్వాత. ఒకవేళ వేళ కుదరలేనటువంటి వాళ్ళైనా మరుసటి వచ్చేటువంటి శుక్రవారం, మాసంతో సంబంధం లేదు, తిథితో సంబంధం లేదు, శుక్రవారం సూర్యాస్తమనం అయిన తర్వాత 6:30 తర్వాత చక్కగా ఏర్పాట్లన్నీ చేసుకుని శ్రద్ధగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనా విధి చేసుకోవచ్చు. 9 వారాలు పూర్తయిన తర్వాత 9 మంది ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలి. పురుషులైతే ఎవరికి తాంబూలం ఇవ్వక్కర్లేదు. అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి ఏదైనా తమకు తోచినటువంటి ఒక చీరో, రవికో, కాస్త గాజులు ఇటువంటివన్నీ తీసుకెళ్ళి శుక్రవారం రోజు కానీ గురువారం రోజు కానీ ఉదయ భాగంలో అమ్మవారికి సమర్పణ చేయొచ్చు. స్త్రీలైతే కనుక ముత్తైదువుల్ని స్వాగతించి ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని చేస్తారు కదా, అలాగే 9 మంది ముత్తైదువులకి చక్కగా బొట్టు పెట్టి వారికి గాజులు, ఈ యొక్క జాకెట్ ముక్క, శక్తి కలిగిన వాళ్ళు చీర, వీటిని సమర్పించవచ్చు. ఒకవేళ శుక్రవారం రోజున నేను ముత్తైదువుల్ని స్వాగతించి వాళ్ళకి ఇటువంటివన్నీ ఇవ్వడం నాకు కొంచెం అభ్యంతరకరంగా ఉందనుకునేటువంటి వాళ్ళు గురువారం రోజునైనా వారికి సమర్పణ చేయొచ్చు. దీనిని ఒక రకంగా ఉద్యాపన అని చెప్తారు. 9 వారాలు పూర్తయిన తర్వాత దీనిని అనేక పర్యాయాలు కొనసాగించవచ్చు. ఇది ఆచరించడం వల్ల లభించేటువంటి ఫలితం త్వరితంగా వస్తుంది. ఇప్పుడు జపం చేస్తే 3 సంవత్సరాల తర్వాత ఫలితం వచ్చేది కాదు, ఇది చాలా వేగవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక జపాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. హ్రీం జ్వాలామాలిని మహాలక్ష్మి నమః. హ్రీం జ్వాలామాలిని మహాలక్ష్మి నమః. ఇది సర్వులు ఆచరించవచ్చు, నిస్సందేహంగా ఆచరించవచ్చు. ఈ విధానాన్ని ఆచరించి మహామంగళప్రదమైనటువంటి స్థితులు క్రమక్రమంగా వృద్ధిపరచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.